Time ఎంతైనా మన టైం మనమే తీసుకోవాలి, ఎందుకంటే మన టైం వచ్చినప్పుడు ఎవరిని టైం అడగకూడదు. Thank you. Rahul Ravindran గారితో స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే కల్ట్ ప్రొడ్యూసరు ఇవన్నీ ఎంజాయ్ చేస్తుంది. ఎందుకంటే నా డైరెక్టర్ ఒక రెండు మూడేళ్ళు కష్టపడి సినిమా తీశాడు కాబట్టి, నా వెనకాల మారుతి సాయి రాజేష్ ఉన్నారు కాబట్టి నేను కల్ట్ అని నేను అనుకుంటున్నా. కానీ they are the real cults. I'm enjoying their hard work. Rahul Ravindra గారు ఈ సినిమాని చాలా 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 నమ్మారు. ఎందుకంటే ఆయన చాలా కాన్ఫిడెంట్గా ఉండేవాళ్ళు. ఒక జాతీయ నేషనల్ అవార్డు వచ్చిన ఒక సినిమా డైరెక్టర్ ఆయన. మనందరికీ ఆడియన్స్ పల్స్ ఎలా తెలుసో ఆయనకు ఉమెన్ పల్స్ అలాగా చేయి పట్టుకోకుండా తెలుసు ఆయనకి. అందుకే ఆయన థియేటర్లకు వెళ్తుంటే అసలు ఆడియన్స్ రెస్పాన్స్ ఏంటి, ఇదేంటి వేరే లెవెల్లో ఉంది. సో రాహుల్ రవీంద్ర గారు ఫస్ట్ ఈ సక్సెస్ ఎవరన్నా ఎంజాయ్ చేయాలి అంటే ఇక్కడ అందరూ అన్నీ చూశారు, బట్ ఈ this success credit goes to you. ఎందుకంటే మీ కష్టం తెలుసు. ఒక మూడేళ్ల నుంచి రష్మిక గారు కొన్ని సినిమాలు చేశారు, దీక్షిత్ గారు కొన్ని సినిమాలు చేశారు, హేషం గారు కొన్ని సినిమాలు చేశారు, విద్యా గారు కొన్ని సినిమాలు చేశారు, ధీరజ్ కొన్ని. బట్ ఒక రెండు మూడేళ్ల నుంచి ఈ స్క్రిప్ట్ని నమ్మి, బలంగా నమ్మి, ఈ స్క్రిప్ట్ థియేటర్లో ఎప్పుడు రిలీజ్ అయినా ఈ రెస్పాన్స్ వస్తుందని ఆయనతో చాలా కాన్వర్జేషన్లో చాలా నమ్మకం. ఎందుకంటే ఎప్పుడైనా ఇంట్లో ఒక తండ్రి బాగుంటే ఆ కుటుంబం చాలా బాగుంటుంది, ఒక డైరెక్టర్ బలంగా ఉంటే ఆ సినిమా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆయనకి ఎన్ని ఎదురైనా, ఎన్ని ఛాలెంజెస్ ఎదురైనా ఈ సినిమా మాత్రం ఇప్పుడు ఈ థియేటర్లో ఈ రెస్పాన్స్ వీడియోలు అన్నీ ఉన్నాయి కదా, ఆయన ముందే ఊహించాడు. So this all credit goes to deserve you deserve Rahul గారు. ఎందుకంటే the success will deserve అమ్మాయిలు చాలామంది. ఎందుకంటే సినిమా అంటేనే మాసు, యూత్, ఓపెనింగు ఈ నామ్స్ అన్నీ బ్రేక్ చేసి అమ్మాయిలు సినిమాకు వస్తారు, అమ్మాయిలు సినిమాకు వచ్చి మైకుల ముందు మాట్లాడతారు అని ప్రూవ్ చేసిన director Rahul Ravindra, you are the cult director. So Windows one two nine ఇలా ఉంటాయి కదా, ఇలా అప్డేట్ వెర్షన్ అప్డేట్ అవసరం లేని సాఫ్ట్వేర్ ఏదైనా ఉంటే అది అల్లు అరవింద్ గారు. ఎందుకంటే నాకు తెలిసి ఇండియాలో ఏ ప్రొడ్యూసర్ గారు కూడా ఇన్నాళ్ళ నుంచి యాక్టివ్గా ఉండి యాక్టివ్గా ఉండి హిట్లు కొడుతూ సక్సెస్లు కొడుతూ, తాను హిట్లు కొడతామే కాకుండా తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రొడ్యూసర్లు చేసి వాళ్ళు హిట్లు కొడుతుంటే చివరిలో వచ్చి క్రెడిట్ తీసుకోరు, వాళ్ళ క్రెడిట్ని ఎంజాయ్ చేస్తూ మీసం మెలేసా ప్రొడ్యూసర్ అవునంటే that is ace producer Allu Aravind గారు.
ఎందుకంటే ఆయన తీసుకునే క్రెడిట్ ఏంటంటే నా నా వాళ్ళందరూ బాగున్నారు, నేను నేను హ్యాండ్ ఇచ్చిన వాళ్ళందరూ బాగున్నారు, వాళ్ళందరూ బాగుంటే అది నా సక్సెస్ అని చెప్పి ఆ క్రెడిట్ మాత్రమే ఎంజాయ్ చేసే ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గారు. అందుకే ఆయన బ్యానర్ నుంచి నేను చెప్తున్న ప్రపంచంలో ఏ ఏ ఇండస్ట్రీలో కూడా వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ బామర్దులు, వాళ్ళ ఇల్లు వచ్చారు. కానీ ఆయనతో జస్ట్ అల్లు అరవింద్ గారి బ్యానర్లో ప్రొడ్యూసర్ అవ్వాలంటే మీకేం అక్కర్లే, ఆయనతో జస్ట్ పరిచయం ఉండి మీ దగ్గర కంటెంట్ ఉంటే చాలు, ఆయన బ్యానర్ ఇచ్చేస్తారు. అలాంటి ఒక ఏ ఏకైక producer in India is Allu Aravind గారు. Love you sir, love you sir. ఈ సినీ ఈ ఫీల్డ్లో మహిళలు రావటం అది చాలా చాలా అరుదు. బట్ మేమందరం ముద్దుగా పిలుచుకునే విద్యక్క, ఎందుకంటే ఆవిడ సినిమాకి వెళ్తే ఇంటర్వెల్లో పాప్కార్న్, కూల్ డ్రింక్ ఆవిడే కొనిపెడతారు కాబట్టి మా చిన్నప్పుడు అదే సిరితో మేము అందరం సినిమాకి వెళ్ళినప్పుడు విద్యక్క వస్తుందంటే మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళం. బట్ ఆవిడ మంచి మనసు, ఆవిడ హార్డ్ వర్క్ అన్నీ ఇదయ్యి ఆవిడ ఇండస్ట్రీలో అడుగుపట్టినట్టు she arrived with hattrick, I single girlfriend. అంటే ఆవిడ మంచి మనసు, ఆవిడ అందరితో ఉండే విధానం, షీ అంటే ఒక ఉమెన్ ప్రొడ్యూసర్ ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు ఒక హ్యాట్రిక్, హ్యాట్రిక్తో మీరు వచ్చారు. సో ఎందుకంటే ఇది మీ జడ్జిమెంట్, మీ మనస్సు, మీరు అందరినీ చూసుకునే విధానం. ఎందుకంటే ట్రిపుల్ ఏలో ఆవిడ వచ్చి కూడా పైన అలా వెయిట్ చేస్తున్నారు ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంటుందని. ఇంటర్వెల్ ముందు ఇరవై నిమిషాలు ఎక్స్ట్రాడినరీ అని పెడితే ఆవిడ హ్యాపీగా కిందకు వచ్చారు. అంటే ఆవిడ she want to know that pulse. నాకు ఇలాంటి సక్సెస్లు మీకు చాలా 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 రావాలి. అలాగే నా బ్రదర్ ధీరజ్, నేను రష్మిక గారు బేబీ ప్రివ్యూకి వచ్చిన తర్వాత ఒకసారి అన్నారు, బేబీ లాంటి ప్రోగ్రెసివ్ సినిమా చూడాలి ఉందంటే రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లో రండి ఒకసారి కలుద్దాం అంటే ఆ కాఫీ డేలో రష్మిక గారి పేరు చెప్పగానే మాకు ఒక ఆఫ్టర్ ఆఫ్టర్ అది అంత మొత్తం బ్లాక్ చేసి ఇచ్చారు. సో అందరం వెళ్ళిన రోజు ఆవిడ సినిమా చూస్తానని చెప్పారు. సో ధీరజ్, నేను ఈ మధ్య చాలా సినిమాలు చేశాను అని ధీరజ్ ఎప్పుడు ఎప్పుడు కాల్ చేసినా ఎక్కడ ఉన్నా అంటే గర్ల్ ఫ్రెండ్ ఎడిట్లో ఉన్నాను, గర్ల్ ఫ్రెండ్ ప్రమోషన్ మీటింగ్. అంటే ఒక మనిషి ఒక పిచ్చిగా ప్యాషన్గా నమ్మటం అనేది సినిమాని చాలా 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 అరుదు. So Dheeraj will get all this credit. అంటే తను ఒక డిస్ట్రిబ్యూషన్ చేసినా ఏం చేసినా తను పట్టుకుందే బంగారం అని నమ్ముతాడు, అది చివరికి బంగారమే అయి తీరుతుంది. ఎందుకంటే సినిమా అనేది అమ్మకం కాదు, నమ్మకం. సో ఆ నమ్మకం అనేది ధీరజ్లో చాలా చాలా ఉంటుంది కాబట్టి ధీరజ్కి ఈరోజు ఆ క్రెడిట్ దక్కింది గీతా ఆర్ట్స్లో. ఎందుకంటే జిఏ టూలో చేశారు కానీ సినిమాలు గీతా ఆర్ట్స్లో ప్రొడ్యూసర్గా అదే ఇది పడిందంటే అది ధీరజ్ యొక్క నమ్మకం అనేది. Dheeraj, wishing you all the best.
అలాగే ఒక సినిమాకి ఇద్దరు ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లు పనిచేస్తుంటారు. పనిచేసినప్పుడు ఈ క్రెడిట్ అంతా నాదే అని చాలామంది చెప్పుకుంటారు. బట్ హేషామ్ గారు ఈ క్రెడిట్ నాది కాదు, ఆయనకు కూడా ఇవ్వండి అని చెప్పింది నేను ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో. He is the one of the music director sir, kudos to you. And Prashanth Vihari గారు మీ బీజిఎంతో ఒక మ్యాజిక్ చేశారు. ఆ మ్యాజిక్కే థియేటర్లో గూస్ బంప్స్ వస్తున్నాయి. అలాగే దీక్షిత్ గారు, ఎందుకంటే ఒక హీరోయిన్ ఆధార్ బ్యాక్డ్ రోల్ చేస్తుంది అంటే చాలా చాలా చాలామంది హీరోలు మనకెందుకులే, మనకేం క్రెడిట్ వస్తుంది, మనం ఏంటంటే బ్యాక్ స్టెప్ వేస్తారు. బట్ ఒక కంటెంట్ను ప్రమోట్ చేయాలి అని మీరు ముందుకు వచ్చారు. ఎందుకంటే నేను ఎందుకు చూసానంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఒకసారి ఇలాగే రుద్రమదేవి సినిమాకి నాకేం వస్తుందని కాదు, ఆ క్యారెక్టర్ నేను ఇస్తున్నామని అనే వచ్చారు. సో అందుకే ఆయన ఐకాన్ స్టార్ అయ్యారు. అలాగా మీరు కూడా నాకు చూస్తున్నప్పుడు ఈ సినిమాకి నా కాంట్రిబ్యూషన్, ఎందుకంటే మీ ఈ సినిమా అయ్యే అయ్యాక మిమ్మల్ని చాలామంది హేట్ చేస్తారు, but that hate is nothing but love. ఎందుకంటే ఆర్యా సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, వాడిని I love you చెప్పింది, నన్ను I hate you చెప్పింది, అంటే ఆ హేట్ you అంటే నా స్ట్రాంగ్ ఫీలింగ్ రా అని చెప్పి ఈ హేట్ you అనేది is nothing but love. So అందుకనే ఈరోజు రెండు రాష్ట్రాల్లోనూ ఈ సినిమా ఎక్కడ రిలీజ్ అయితే అక్కడ మీకు ఆ లవ్ ఎంజాయ్ చేస్తున్నారు. మీకు కూడా ఎన్నో మంచి సినిమాలు రావాలి. ఇక మన నేషనల్ క్రష్ రష్మిక గారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఆవిడ గురించి మంచిగా మాట్లాడాలి. ఎందుకంటే నేషనల్ క్రష్ రష్మిక గారు అంటే ఆవిడంటే గ్లామర్ కాదు, గ్రామర్. యాక్టింగ్లో పెర్ఫార్మెన్స్లో ఒక గ్రామర్ తెలుసు. ఒక తమ్మ సినిమాలో ఒక మలైకారతో ఒక సాంగ్ చేసిన, అలాగే ఒక women oriented women author backed రోల్లో ఒక రోల్ చేయాలన్నా, ఎందుకంటే చాలామంది హీరోయిన్లు ఈ ఈ సినిమా నాకేమిస్తుంది అని చూస్తారు, కొంతమంది హీరోయిన్లు మాత్రం ఈ సినిమాకి నేనేమిస్తున్నామని చూస్తారు. అలాంటి వాళ్ళు ఫస్ట్ ఉండేది రష్మిక గారు. ఎందుకంటే ఈ సినిమా రష్మిక గారికి వచ్చే రెమ్యునరేషన్లో ఆవిడ ఈ డేట్లు ఇస్తే ఆవిడకి దీని డబుల్ రెమ్యునరేషన్ వస్తుంది, ఏదైనా చేయొచ్చు. బట్ ఇలాంటి సబ్జెక్ట్ ఎందుకు ఆవిడ నేషనల్ క్రష్ అయ్యారంటే this this subject is no happening in national wide. ఎవ్వరూ మాట్లాడుకోరు, ఓన్లీ ఎస్ఎంఎస్లో, స్నాప్చాట్లో, వాట్సాప్లో మాట్లాడుకుంటారు. బట్ నేను ఒక సినిమా ద్వారా చెప్తాను అని ఒక గట్స్ ఉన్న గస్టీ హీరోయిన్ ఎవరంటే రష్మిక గారు. Because Rashmika గారు ఈ సినిమాని బ్యాక్ చేయబట్టే ఈ సినిమా ఈరోజు ఎంతమంది అమ్మాయిలు, ఎంతమంది అబ్బాయిలు, ఎంతమంది ఒక హ్యాపెనింగ్ టాపిక్ అయింది. అంటే ఆవిడ ఈ సినిమా ద్వారా ఏమొస్తుంది, ఫీజు గురించి చూడలేదు, నేను ఈ సినిమాకి ఏమిస్తున్నాను అని చూశారు. అక్కడెక్కడో షూటింగ్లో ఉన్నా సరే అరే ఏమవుతుంది ఏమవుతుంది అని వీడియో కాల్ చేసి ఒక థియేటర్కి వెళ్ళి ఎంతమంది హీరోయిన్లు ఉంటారు. ఎందుకంటే సినిమా అయిపోయిన తర్వాత ఎమోషన్ అయిపోద్ది కానీ ప్రమోషన్ ఎవరు పట్టించుకోరు. బట్ ప్రమోషన్ కూడా ఆవిడ ఎమోషన్గా ఫీల్ అయ్యి నిన్న విమల్ థియేటర్కి వెళ్ళి కూడా ఆవిడ వందల వందల సెల్ఫీలు ఇచ్చి, ఎందుకంటే మనం ఎవరన్నా హీరోయిన్ పక్కన వెళ్తే పక్కన బౌన్సర్లు తోసేస్తారు, బౌన్సర్లు ఆవిడ తోసే కూడా రెండు వందల సెల్ఫీలు ఇచ్చారంటే అది నేషనల్ క్రష్ అంటే. ఎందుకంటే ఆవిడకి అంత ఇష్టం. ఒక చిన్న పిల్ల వస్తుంది, వద్దు వద్దు తోయండి అని ఎవరన్నా తోస్తుంటే ఆవిడ బాధపడిపోతున్నారు. ఎవరన్నా బౌన్సర్ ఒకరు తోస్తుంటే వద్దు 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 అంటే she cute. అంటే ఆఫ్ స్క్రీను ఆన్ స్క్రీను ఏ స్క్రీన్ అయినా సరే రష్మిక గారు is the real reality. ఆవిడకి అక్కడ నటించడం తెలియదు, she will జీవిస్తారంటారు కదా, అలాంటి క్యారెక్టర్ ఎవరన్నా ఉన్నారంటే రష్మిక గారే. అందుకనే రష్మిక గారికి పుష్ప టూ లాంటి, యానిమల్ లాంటి, గర్ల్ ఫ్రెండ్ లాంటి ఏ సినిమాకైనా, అంటే ఒక సూపర్ ఉమెన్ క్యారెక్టర్ అయినా సరే ఇంకా ఆవిడ నెక్స్ట్ మార్వెల్ సిరీస్ అలాంటి చేసి ఆ స్టేజ్కి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే she deserve all the best. అంటే అంత మంచి ఆవిడ, ఆవిడ మంచితనమే ఆవిడకు ప్రపంచాన్ని అంతటినీ తీసుకొచ్చి చేతిలో పెట్టుద్ది. రష్మిక గారు, we love you. Me performance అయితే ఏంటి, మీ డెడికేషన్ ఏంటి, కానీ ఈ జనరేషన్లో దాన్ని కొట్టేవాళ్ళు లేరు, మీరు తగ్గేదే లే. ఇకపోతే మా బంగారు కొండ నా, ఎందుకంటే SKN అనేవాడు బేబీ తర్వాత కల్ట్ ప్రొడ్యూసరు ఏదో ఏదో చెప్తారు, కానీ SKN అనేవాడు ఈ స్టేజ్ మీద ఉండటానికి కారణం ఎవరు అంటే ఒక ప్రొడ్యూసర్గా అది ఒక్క గౌరవనీయులు విజయ్ దేవరకొండ గారు మాత్రమే. ఎందుకంటే ఎంటైర్ ఫిల్ ఫిల్మ్ లీక్ అయిపోయాక ఈ సినిమాని అందరూ ఓటీటీకి ఇచ్చేద్దాం అది ఇది అని చెప్తున్నప్పుడు కూడా ఈ సినిమా SKN కష్టపడ్డాడు, రాహుల్ కష్టపడ్డాడు. అర్జున్ రెడ్డి తర్వాత ఇమేజ్ నాకేమైనా డ్యామేజ్ అయినా పర్లేదు, ఈ సినిమా థియేటర్లోనే రిలీజ్ అయ్యి మీ కష్టం చూడాలి అని ఆ ఒక్క వ్యక్తి నిలబడకపోతే ఇక్కడ ఎవరు ఒక రాహుల్ లేడు, ఒక SKN లేడు, ఒక ట్యాక్సీ వాళ్ళ లేదు, ఒక సక్సెస్ లేదు. సో మనిషికి వాల్యూ ఇచ్చి, మనిషి చేసే హార్డ్ వర్క్కి వాల్యూ ఇచ్చే టాలీవుడ్ అనే కింగ్డమ్కి అన్డిస్ప్యూటెడ్ ప్రిన్స్ ఎవరైనా ఉన్నారంటే అది విజయ్ దేవరకొండ మాత్రమే. చెప్తున్నా to my fellow rowdies, prince అప్పుడప్పుడు అజ్ఞాతంలో ఉండొచ్చు, కనిపించకపోవచ్చు, అలా ఉండొచ్చు, but prince is a prince. S V Rangarao గారు చెప్పినట్టు సింహం బోన్లో ఉన్న అడవిలో ఉన్న సింహం డోంగ్రీ అన్నట్టు చాలామంది చెప్తున్నా. అప్పుడప్పుడు ఆయన మీద ఏదో సెటర్లు వేసి ఇది చేసి చేసే వాళ్ళకి చెప్తున్నారు. ఆయన పోస్టర్ వేసి ఒక టీజరు ట్రైలర్ వేయకపోయినా దా విజయ్ దేవరకొండ అనే పోస్టర్ కనపడితే ఓపెనింగ్ బాక్స్ ఆఫీసు అది అది కొంచెం అది మీమ్స్లో మీరు పూరించుకోవచ్చు. అదే విజయ్ దేవరకొండ అంటే దా విజయ దేవరకొండ. ఆయన లైనప్ ఏంటో నాకు తెలుసు, ఆ లైనప్కి ఆయన పడే కష్టం ఏంటో తెలుసు. ఒక ఆరు నెలలు తొమ్మిది నెలలు box office shake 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 చేస్తాడు. ఎందుకంటే ఒకసారి కొడితే ఫ్లూక్ అంటారు, రెండు సార్లు కొడితే ఫేక్ అంటారు, కానీ మూడు సార్లు కొట్టి ఇండస్ట్రీ షేక్ చేసిన హీరో ఎవరు అంటే that is Vijay Deverakonda. ఈరోజు ఆయన ఈ ఫంక్షన్కి ఎందుకు వచ్చారో తెలుసా? గీతా గోవిందం అనే సినిమా ఆయన కెరీర్లో ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఇచ్చిన అల్లు అరవింద్ గారి కోసం, అలాగే ఒక సినిమాని నమ్మి ట్రావెల్ చేసిన రాహుల్ రవీంద్రన్ గారి కోసం, అలాగే ఆయన తమ్ముడితో పనిచేసిన ధీరజ్ విద్యా గారి కోసం, అంద అందరి కోసం వచ్చారు తప్ప ఆయన ఏదైనా సినిమాకి వెళ్ళాలంటే ఇది ఏంటి అని చూసుకోరు. ఎవరు పిలిచినా ఆయన ట్రైలర్ లాంచ్ చేస్తారు, టీజర్ లాంచ్ చేస్తారు, ఆ సినిమా అంటారు. Is the self made man, self made star. Thank you, thank you love.